ఈరోజు బుజబుజ నెల్లూరు ఇరవై ఐదో డివిజన్ నుంచి బీబీ జాన్ గారి నాయకత్వంలో సుమారు ముప్పై మంది ముప్పై కుటుంబాల వారు Adala Prabhakar Reddy గారికి మద్దతుగా పార్టీలో చేరడం జరిగింది. పార్టీలో చేరిన వారందరికీ స్వాగతం పలుకుతూ మనందరం కూడా మే పదమూడున జరుగుతున్నటువంటి ఎన్నికల్లో మన రూరల్ నియోజకవర్గ అభ్యర్థి, మంచి వ్యక్తి, మనందరికీ ఆదర్శప్రాయుడైనటువంటి Adala Prabhakar Reddy గారికి మనందరం గట్టిగా కృషి చేసి మంచి మెజార్టీతో గెలిపించుకోవాలని, అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా వేణుంబాక విజయసాయిరెడ్డి గారిని కూడా గెలిపించుకో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి మనందరం కూడా గెలిపించుకుంటే మన ప్రాంతంలో కూడా అభివృద్ధి చేసుకున్నానికి అవకాశం ఉంటుందని చెప్పి నేను మనవి చేస్తూ, ఈరోజు వచ్చిన వచ్చిన వాళ్ళందరికీ కూడా పేరు పేరు నా కృతజ్ఞతా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.